Telugu Sahitya Vistari కి స్వాగతం. నా పేరు డేగల అనితాసూరి. ఇవాల్టి నా కథా శీర్షిక అమెరికా యోగం. ఈ కథ వార్తా దినపత్రికలోని ఆదివారం అనుబంధంలో పదహారవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున ప్రచురింపబడింది. కథను వింటున్న పాఠకులందరికీ ఒక ముఖ్యమైన విజ్ఞప్తి. ఈ Telugu Sahitya Vistari ఛానల్లోని రచనలన్నీ నా సొంతం మరియు వివిధ పత్రికలలో పబ్లిష్ అయినవి. అలాగే నేను ఇతరుల రచనలేవి ఇక్కడ చదవటం లేదు. ఒకవేళ భవిష్యత్తులో ఎప్పుడైనా చదివినా అది ఆ రచయితల పూర్తి అనుమతితో మాత్రమే చదవటం జరుగుతుందని తెలియజేస్తున్నాను. ఈ నడుమ చాలా కథల ఛానల్స్ అనేవి పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. వాళ్ళు రచయితల పర్మిషన్ లేకుండా చాలా వరకు వాళ్ళ కథలుగా చెప్పుకుని కొందరు రచయితల పేర్లు అలాగే శీర్షికల పేర్లు చెప్పినప్పటికీ వారి పర్మిషన్ తీసుకోకుండా వేయటం, మరికొందరైతే కథల పేర్లని కూడా మార్చేసి రచయితలు ఎవరో కూడా చెప్పకుండా తమ పేరుని కూడా చెప్పకుండా కొన్ని ఛానల్స్లో ఈ కథలను దొంగిలించి పెట్టుకోవడం జరుగుతున్నది. ఎంతో కష్టపడి తమ ఆలోచనల్ని నలుగురితో పంచుకోవటం కోసం రచయిత రాసిన రచనలని వేరే వాళ్ళు దొంగిలించడాన్ని కథాచౌర్యం అంటారు. ఆ విధంగా మీరు ఈ కథని మరెవరి ఛానల్లోనైనా చూసినట్లయితే మీకు తెలిస్తే సొంత రచయితలకు తెలియజేయండి, లేదా మీ తరఫు నుంచి మీరైనా రిపోర్టు కొట్టి ఈ కథా చౌర్యానికి అడ్డుకట్ట వేసి నిజమైన రచయితలను ప్రోత్సహించండి. ఇప్పుడిక లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. చీచి, ఇకపైన నేను కిట్టి పార్టీలకు వెళ్తానేమో చూడండి. అబ్బబ్బబ్బా, ఆ పొగడ్తలేంటి? ఎవరో వీఐపీ వచ్చినట్టు ఉన్నట్టుండి ఆ మర్యాదలేమిటి? కొత్త ఒక వింత పాతొక రోత అని ఊరికినే అన్నారా పెద్దవాళ్ళు? ఇంట్లోకి వచ్చి రాగానే పెట్టుకెళ్ళిన నగలు తీసి దేని బాక్సుల్లో వాటిని సర్దేస్తూ విసురుగా అంది కామాక్షి. ఆ పని చెయ్యి ముందు. కనీసం నాకైనా నెలకో కొత్త చీర మాటిమాటికి మెరుగైనా పోకనే కొత్త మోడలంటూ నువ్వు మార్చే నగల తరుగు కూలి అయినా మిగులుతాయి. అప్పటికే ఆఫీస్ నుంచి వచ్చి అరగంట దాటినా ఇంకా గొంతులో కాఫీ పడలేదన్న తన అక్కసును వెళ్ళగక్కుతూ అన్నాడు పరాంకుశం. అయ్యో రామా, నేనేమన్నా నా కోసం నగలు దిగేసుకు తిరుగుతున్నానా? మీరసలే గెజిటెడ్ ఆఫీసరు, ఆ హోదా నలుగురిలో కనిపించాలని గాని అప్పటికీ నాకున్న నెక్లెస్లలో నాలుగు అసలువైతే నాలుగు వన్ గ్రామ్ గోల్డ్ వీను. అయినా మీ బాధ మీదే గాని ఏమైందని అడగరేంటి? చరచరా చీర మార్చేసుకుని వంటింట్లోకి నడిచింది కామాక్షి. ఆ ఏముందిలే, పెద్ద రీజను. నీకంటే మంచి నగో నీకంటే మంచి చీరో కనిపించి ఉంటుంది ఆ ఫంక్షన్లో, తట్టుకోలేక నా ముందు ఏడుస్తున్నావు అన్నాడు తేలిగ్గా. అంటే నేనంత కుళ్ళుమొద్దంలా కనిపిస్తున్నానా? అసలు సంగతి ఏనాడన్నా సరిగ్గా వింటే కదా. ఆ సెకండ్ ఫ్లోర్ రమణి కొడుక్కి అమెరికాలో ఉద్యోగం వచ్చిందట, అంతే.
అందరూ తనను సీఎంనో పీఎంనో చూసినట్టు ఫీల్ అయిపోతున్నారు తెలుసా? నాకైతే ఒళ్ళు మండిపోయిందనుకోండి పాలు పంచదార గ్లాసులోకి వేస్తూ అంది. ఓ అదా నీ బాధ, సరిపోయిందిలే పో. రోలెళ్ళి రోకలతో మొరబెట్టుకున్నట్టుంది నువ్వు వచ్చి నాతో చెప్పడం. అసలే మా ఆఫీసులో నా కలీగ్స్ అందరి కూతుళ్ళు, అల్లుళ్ళు, కొడుకులు అంటూ అందరి పిల్లలు అమెరికాలోనే ఉన్నారు. వాళ్ళేమో నాతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఫోన్ రాగానే అమెరికా ఫోను మావాడే అంటూ పెదవులు ఈ చెవి నుంచి ఆ చెవి దాకా సాగదీసి, చూసావా నా కొడుకంటే ఏమనుకున్నావు అన్నట్టు కళ్ళెగరేసి చూస్తే నా ఒంటికి కారం రాసినట్టు ఉండేది. అదంతా ఒక ఎత్తు అనుకుంటే మొన్నటికి మొన్న మా అటెండర్ వేణుగాడి కొడుకు కూడా అమెరికాలో జాబ్ వచ్చి వెళ్ళిపోయాడు తెలుసా. మొత్తానికి మా ఆఫీస్లో నా ఫ్రెండ్ సర్కిల్లో మనవాడు తప్ప అందరి పిల్లలు స్టేట్స్లోనే అఘోరించారు. నువ్వు వచ్చి పుండు మీద కారం రాసినట్టు అదే సంగతి నాతో చెప్తున్నావు ఉడుక్కుంటూ అన్నాడు పరాంకుశం కామాక్షి ఇచ్చిన పొగలు గక్కే కాఫీని కనీసం ఊదుకోకుండానే తాగేస్తూ. మీ దగ్గర అంతేనా? ఇక్కడ అంతే. నా ఫ్రెండ్స్ ఇంకా చుట్టుపక్కల వాళ్ళ పిల్లలు అంతా అమెరికా, యూకే, న్యూజిలాండ్ అంటూ బయటే ఉన్నారు. అయినా మన తాపత్రయం కాకుంటే ఇంకెంత, రెండేళ్లలో మనవాడు అమెరికా వెళ్ళడు అంది కామాక్షి తన కాఫీ తాగుతూ. ఇంతలో రెండు చెవులకి ఇయర్ ఫోన్స్ తగిలించుకుని వీపుకి బ్యాగ్ ఒకటి వేసుకుని వచ్చాడు ఇరవై మూడేళ్ల ఆదేశ్. ఇంట్లోకి రావటం రావటమే సోఫాలో వాలిపోయి ఫోన్లో వాట్సాప్, ఫేస్బుక్లు ఓపెన్ చేసి చూసుకుంటూ ఏవో మెసేజ్లు ఫార్వర్డ్ చేస్తూ అసలు తనకో ఇల్లుందని, తల్లి తండ్రి అనే మరో రెండు ప్రాణులు కూడా తనతో కలిసి ఉంటారని గ్రహించే స్థితిలో లేనట్టున్నాడు. కామాక్షి బూస్ట్ కలుపుకొచ్చి కొడుక్కిచ్చింది. రోబోలా కీ ఇచ్చినట్టు ఆటోమేటిక్గా అందుకుని తాగేసి గ్లాస్ టీపాయ్ మీద పెట్టేసి ట్రాన్స్లోని మనిషిలా లేచి తన గదిలోకి వెళ్ళిపోయాడు ఆదేశ్. అలా వెళ్తున్న అతన్ని చూసి కూడా కామాక్షి పరాంకుశాలు తమ కొడుకు నేర్చుకుంటున్న కంప్యూటర్ కోర్సులంటే మాటలా, వాడింకా అదే ధ్యాసలో జావాలు కోవాలు ఫ్రెండ్స్తో కలిసి అధ్యయనం చేస్తూ అలసిపోతుంటే తాము పలకరించి తపోభంగం కలిగించకూడదన్నట్టు వాడు గదిలోకి వెళ్లే వరకు సైలెంట్గా అయిపోయారు. ఆదేశ్ ఎప్పుడూ లేంది ఆ రోజు పెందలాడే నిద్రలేచాడు. స్నానం ముగించి తయారై హాల్లోకి వచ్చేసరికి పెద్ద కొడుకు దగ్గర తన వంతు ఆరు నెలల వ్యవధి ముగియడంతో బయలుదేరి వచ్చేసిన నాయనమ్మ మహాలక్ష్మి కొడుకు పరాంకుశంతో కలిసి రావటం కనిపించింది. కామాక్షి, అమ్మకు కాఫీ కలుపు, లగేజీ లోపల పెట్టొస్తా అన్నాడు తల్లిని ట్రైన్ దగ్గరికి వెళ్ళి పికప్ చేసుకొచ్చిన పరాంకుశం. కొన్ని జతల బట్టలు తప్ప పెద్దగా చెప్పుకోవాల్సిన వస్తువు లేకపోయినా కొడుకుల ఇళ్లకు వెళ్ళే ప్రతిసారి సెంటిమెంట్గా తీసుకెళ్ళి కొడుకులతోనే మోయిస్తూ తిరిగే ట్రంకు పెట్టెను పళ్ళు నూరుతూ పట్టుకెళ్ళి గదిలో పెడుతూ, ఏంటి నానమ్మ బాగా ఒళ్ళు చేసినట్టున్నావు కావాలనే నానమ్మను ఉడికిస్తూ అన్నాడు ఆదేశ్ ఇడ్లీలు నోట్లో కుక్కుకుంటూ. అవునరా, అక్కడ మీ పెదనాన్న కొడుకులు ఒకడు అమెరికాలో ఇంకొకడు సింగపూర్లో ఉన్నారు కదా, ఆ సంతోషం కొద్దీ పొంగిపోయాన్లే.
ఈసారి నన్ను కూడా అమెరికా తీసుకెళ్తానన్నాడ్రా మీ అన్న. అన్నట్టు రేపు మీ పెద్దమ్మ పెదనాన్నలు వెళ్తున్నారు తెలుసా? నాకు ఆ వీసో మరి విసనకర్రో కానీ అదొస్తే తీసుకెళ్తాడట ముఖం చాటంత చేసుకుని చెప్పింది మహాలక్ష్మి తన ఆస్తి మీద చూపిస్తున్న ప్రేమను తన మీద అనుకుని భ్రమిస్తూ. సర్లే సర్లే, నేనిప్పుడు జాబ్ కోసం ఇంటర్వ్యూకి వెళ్తున్నా, వస్తా మరి. ఛార్జీలో పెట్టిన స్మార్ట్ ఫోన్ తీసి ప్యాంట్ జోబులో పెట్టుకుంటూ అన్నాడు ఆదేశ్. అవునా, ఏది అమెరికా ఉద్యోగమేనా? కళ్ళు పెద్దవి చేసి ముఖం తిప్పుతూ అడిగింది మహాలక్ష్మి. ఒరే ఆగరా, నాకన్నా ముందుగా ఒక మాట చెప్పావు కాదు. ఇదిగో ఈ తాయెత్తు కట్టుకుని ఇంటర్వ్యూకెళ్ళు, ఇమ్మీడియట్గా నీకు అమెరికా ఉద్యోగమే వస్తుంది. దేవుని గదిలో పెట్టిన చిలుకూరి వీసా బాలాజీ గుళ్ళో పూజ చేయించి తెచ్చిన తాయెత్తు పట్టుకుని కంగారుగా పరిగెట్టుకొచ్చింది కామాక్షి. అత్తగారి కోసం పెడుతున్న కాఫీ గిన్నె అడుగంటుతున్నా అలాగే వదిలేసి. అబ్బా ఆపుతారా మీ అమెరికా గోల, ముందు ఏదో ఒక కంపెనీలో జాబ్ వచ్చాక కంపెనీ వాళ్లే పంపుతారులే స్టేట్స్కి అన్నాడు ఆదేశ్ విసుక్కుంటూ. అలాగే గాని ఏ పుట్టలో ఏ పాముందో ఈ తాయెత్తు వల్ల ఉద్యోగం రావటము అమెరికా వెళ్ళటము ఆఘ మేఘాల మీద అయిపోదు. ఇదిగో తరువాత మర్చిపోకుండా చిలుకూరెళ్ళి నూటెనిమిది ప్రదక్షిణలు చెయ్యాలరోయ్, కొడుకు చేతికి తాయెత్తు కట్టేసి నుదుట కుంకం పెట్టి అంది కామాక్షి. వస్తుందే, ఎందుకు రాదు, నా పెద్ద మనవాళ్ళిద్దరికీ కూడా నేను అక్కడున్నప్పుడే విదేశాల ఛాన్సులు వచ్చాయి. ఇలా నేను వచ్చానో లేదో అలా వాడు ఇంటర్వ్యూకి వెళ్తున్నాడంటే ఏమిటర్థం? నా అడుగు పడిందంటే ఇక అమెరికా అయినా వచ్చి ఇండియా మీద వాలిపోవాల్సిందే. తన లెగ్గు మహత్యాన్ని అతిగా చెప్తూ పొంగిపోయింది మహాలక్ష్మి. ఆదేశ్ ఇద్దరి చేదస్తానికి గొణుక్కుంటూ వెళ్ళిపోయాడు. స్నానపానాలు ముగించిన పరాంకుశం కూడా మరో ఆరు నెలలలో రిటైర్మెంట్ ఉన్నందువల్ల తన పనులు ముగించుకోవాలని టిఫిన్ కానిచ్చి ఆఫీస్కి బయలుదేరాడు. ఆఫీసుకు వెళ్తున్న పరాంకుశం ధ్యాసంతా ఇందాక తల్లి అన్న మాటలపైనే ఉంది. చివరకు ఎనభై ఏళ్ళు వచ్చిన తల్లి కూడా అమెరికా వెళ్ళబోతున్నానంటోంది. ఇంతకీ ఆదేశ్కి అమెరికా యోగం ఉందో లేదో అన్న ఆలోచన వచ్చిందే తడవుగా నడుపుతున్న కారుని ట్యాంక్ బండ్ పక్కనే ఆపేసి అక్కడున్న ఓ చిలక జ్యోతిష్యుడితో తన కొడుక్కి అమెరికా యోగం ఉందో లేదో చెప్పమన్నాడు. పొద్దుటే మంచి బేరం తగిలిందని సంతోషించిన వాడు కార్డులన్నీ పరిచి బోన్లోని చిలకను పిలిచాడు. చెప్పు, బాగా చూసి చెప్పు, చిన్నబాబు విమానమెక్కి అమెరికెళ్తున్నాడా లేదా అన్నాడు. అదేదో తను చెప్పగానే తన చిలకే స్వయంగా రెక్కలపైన ఎక్కించుకుని మరీ ఆదేశ్ని అమెరికాలో దింపొచ్చేస్తుందన్నట్టు. చిలక నెమ్మదిగా బయటకొచ్చి కొన్ని కార్డుల్ని ముక్కుతో అటూ ఇటూ తీసి పడేసి చివరికో ముక్క తీసి అతని చేతికిచ్చి మళ్ళీ పంజరంలోకి వెళ్ళిపోయింది. ఆ కార్డుని సాలోచనగా చూస్తూ, వెంకటేశ్వర స్వామి వచ్చాడు అంటే పట్టిందల్లా బంగారమే, గొప్పోడవుతాడు. అయితే అమెరికా వెళ్ళడానికి మాత్రం ఒక పూజ చేయాలి. దానికి మీ ఇంటికొచ్చి చేయమన్నా సరే, లేదంటే డబ్బులిస్తే తనే పూజ చేసి ఆ కుంకుమ తెచ్చిస్తే పెట్టుకున్నా సరే వెంటనే అమెరికా యోగానికి అడ్డంగా ఉన్న ఆ అడ్డంకేదో తొలగిపోతుంది అంటూ నోటికొచ్చిందేదో చెప్పాడు. అంతవరకు మంత్రాలు చింతకాయలంటే కొట్టిపారేసే పరాంకుశానికి ముదిరిపోయిన అమెరికా పిచ్చి పీక్లోకెళ్ళి కూర్చోవడంతో ఇంటికొద్దులే గాని నువ్వే చేయించేయి అని డబ్బులిచ్చి లేచాడు. విమానం ఎక్కకుండానే తన కొడుకు మంత్రం వేసినట్టు అమెరికాలోకెళ్ళి వాళ్తాడని భావిస్తూ. హైదరాబాద్లో మంచి పేరున్న కంపెనీలో ఇంటర్వ్యూకెళ్తే సెలెక్ట్ అయ్యాక హైదరాబాద్లో కాకుండా బెంగళూరులో ఉన్న ఆఫీస్కి అపాయింట్మెంట్ ఇచ్చారు. రిటైర్మెంట్ తర్వాత అపార్ట్మెంట్ తీసుకుందాం, అంతవరకు ఫ్రెండ్స్తో కలిసి ఉండమన్నారు పరాంకుశం కామాక్షి ఆదేశ్ని వదల్లేక వదులుతూ. ఇప్పుడు ఆదేశ్కి ఉద్యోగం వచ్చి సంవత్సరం గడిచిపోయింది. ఫ్రెండ్స్తో కలిసి గదిలో ఉంటున్నాడు. కానీ కుదిరితే వండుకోవటం, లేదంటే క్యాంటీనో మరి హోటలో అన్నట్టు ఫుడ్డు, ఏ అర్ధరాత్రి పైనో నిద్రపోయి హర్రీబర్రీగా ఉదయం లేచి ఆఫీస్కు వెళ్ళటం వల్ల కొత్తగా ఇల్లు చూసే సమయం అస్సలు లేదంటూ రోజులు గడిపేస్తున్నాడు ఆదేశ్. చివరికి విసుగొచ్చి బెంగళూరులో తనకు తెలిసిన ఓ క్లోజ్ ఫ్రెండ్కి ఫోన్ చేసి రిక్వెస్ట్ చేయగా పది రోజుల్లో అతను మంచి ఇల్లు చూశాడు. ప్రశాంతంగా ఉన్న ఇండిపెండెంట్ హౌస్. మేడ మీద ఓనర్ ఉంటాడు. గాలి, వెలుతురు, నీళ్లు, పనివాళ్ళు అంతా చక్కగా కుదిరిందని పరాంకుశం కామాక్షిలు వచ్చి పాలు పొంగించి త్వరలో హైదరాబాద్లోని తమ పోర్షన్ ఖాళీ చేసి రెంట్కిచ్చేసి పర్మనెంట్గా సెటిల్ అయిపోదామనుకునేంతలో ఎప్పటినుంచో కళ్ళు కాయలు కాచేలా, మనసు ఆలోచనతో పండిపోయేలా ఎదురు చూసిన అమెరికా అవకాశం ఉన్నట్టుండి హఠాత్తుగా వచ్చింది. ఏమైతేనేం మొత్తానికి ఏ తాయెత్తు ఏ కుంకుమో బాగానే పనిచేసి కొడుక్కి అమెరికా అవకాశం వచ్చింది. అంతే చాలు అనుకుని కొన్నాళ్ళు అక్కడే ఉండి కొడుకు అడిగినవన్నీ సమకూర్చి ఫ్లైట్ ఎక్కించి వద్దన్నవన్నీ మూట కట్టి బ్యాక్ టు పెవిలియన్ అన్నట్టు ఇద్దరు హైదరాబాద్లోని తమ ఇంటికొచ్చి పడ్డారు. ఈలోపు కామాక్షిని ఓ నెల రోజుల పాటు అమెరికా తీసుకెళ్లి తిరిగి తెలిసిన వాళ్లతో ఇండియాకు పంపేశాడు పెద్ద మనవడు ఆమె చివరి కోరిక తీర్చేసి. దేవుడి దయ వల్ల ఇన్నాళ్లకు మనవాడు అమెరికా వెళ్లే అదృష్టం పట్టిందండి మురిసిపోతూ అంది కామాక్షి. అవునుగాని అన్నట్టు మనం ఏ ఏ మొక్కులు మొక్కామో ఆ లిస్టు పట్రా, ఒక్కోటి తీర్చేద్దాం ఆనందంగా అన్నాడు పరాంకుశం. అవునండోయ్, తొందరగా తీర్చేసుకోవాలి. మళ్ళీ వాడు మనల్ని ఉన్నట్టుండి రమ్మంటే అన్ని మొక్కులు పెండింగ్ ఉండిపోతే ప్రాబ్లం అయిపోతుంది, మనసంతా వెలితిగా ఉంటుంది కూడాను అంటూ వెళ్ళి లిస్టు తెచ్చి భర్త చేతికిచ్చింది కామాక్షి. సమయం, సందర్భం, వీలు, ఆరోగ్యం అన్నీ చూసుకుంటూ అన్ని మొక్కులు తీర్చుకునేసరికి రెండు నెలలు పట్టింది ఇద్దరికి. ఇప్పుడు ఒక్క కిట్టి పార్టీ, పెళ్ళి, పేరంటం, గృహప్రవేశం లాంటి ఏ సందర్భాన్ని వదులుకోవటం లేదు కామాక్షి వెళ్లకుండా. అడిగిన వాళ్లకు అడగని వాళ్లకు అందరికీ ఒకటే డప్పు వాయించి వస్తోంది. మా అబ్బాయి అమెరికా వెళ్ళాడు, త్వరలో మేము వెళ్ళబోతున్నాం. అసలే మా వాడికి పేరెంట్స్ అంటే వల్ల మాలిన ప్రేమ. మమ్మల్ని తిరిగి ఇండియాకి పంపుతాడో లేదో, మిమ్మల్ని మళ్ళీ ఇలా కలుస్తానో లేదో అంటూ. కొత్తగా విషయం వింటున్న వాళ్ళు వీరబలైపోతుంటే ఆల్రెడీ రెండు మూడు సార్లు ఆమెతో వాయించుకున్న వాళ్ళు మాత్రం బాబోయ్ వచ్చింది అంటే ఇక అమెరికా పురాణం విప్పుతుంది అంటూ దూరంగా పారిపోసాగారు తట్టుకోలేక. పరాంకుశమేమీ తక్కువ తినలేదు. రిటైర్ అయిపోయినా సరే డిస్పెన్సరీలో మందులు తెచ్చుకోవడానికో, ఆఫీసు బ్రాంచిలోని బ్యాంకులో డబ్బులు డ్రా చేయడానికో అన్నట్టు వెళ్ళి అందరితో తన పుత్రరత్నం అమెరికాధ్యాయం గురించి చిలవలు పలవలుగా చేసి ఊదరగొట్టసాగాడు. వాళ్ళంతా తొందరగా ఈయన అమెరికా వెళ్తే బావుండు, ఇండియాలో మాకీయన నసైనా తప్పుతుందిరా స్వామి అని మనసులోనే కోరుకోసాగారు. కొడుకు అమెరికా వెళ్ళిన ఆనందంతో మొక్కులు, అందరికీ చెప్పడాలు అన్న కార్యక్రమంలో పడి వాళ్ళు గమనించని విషయం ఏమిటంటే ఆదేశ్ మొదట్లో రోజుకొక్కసారైనా ఫోన్ చేసేవాడు. రాను రాను బిజీ అని, రాత్రులు కూడా మీటింగులు ఉంటాయని చెప్పి వారానికి రెండుసార్లే పలకరిస్తున్నాడు. తర్వాత తర్వాత వారానికి ఒకసారి, ఇంకా మర్చిపోతే తల్లో తండ్రో కాల్ చేస్తే ముక్తసరిగా మాట్లాడి పెట్టేయడమో చేయసాగాడు. ఆదరా బాదరాగా హైరానా పడుతూ కామాక్షి పరాంకుశాలు తెచ్చి జాగ్రత్త చేసుకున్న వీసాలు భద్రంగా బీరువాలోనే మూలగసాగాయి. కాలచక్రం మూడేళ్లు గిర్రున తిరిగిపోయింది. ఈ మధ్యలో మహాలక్ష్మి కూడా కాలం చేసింది. వీడియో కాల్లో రెండు ఓదార్పు మాటలు చెప్పాడు ఆదేశ్. తర్వాత కనీసం మాటల మధ్యలో కూడా నాయనమ్మను తలుచుకోనే లేదు. సర్లే పాపం, వాడే అక్కడ టైంకి సరిగా తిని తినక నిద్రపోయి పోక బాధపడుతుంటే ఇంకా ఇవన్నీ ఏం గుర్తుంటాయిలెమ్మని సర్ది చెప్పుకున్నారు. ఒకరోజు ఉదయాన్నే వాట్సాప్లో, అమ్మా నిన్ను చూడాలనుంది, ఇమీడియట్గా వచ్చేయి, అక్కడ కొన్ని పనులున్నాయి, అవి చూసుకున్నాక నాన్నని రమ్మందాం, ముందు నువ్వు వారంలోగా బయలుదేరు అంటూ మెసేజ్ పెట్టాడు ఆదేశ్. తామెన్నో ఆశలు పెట్టుకున్న తమ కొడుకు మారిపోయాడని, చాలామంది పిల్లల్లాగే పట్టించుకోకుండా వదిలేశాడని చివరి నిర్ధారణకు వచ్చేయబోతున్నంతలో వచ్చిన ఆ మెసేజ్ చూసి ఇద్దరూ సర్వం మర్చిపోయారు. కొడుకిష్టమైన పచ్చళ్ళు, పొళ్ళు, అక్కడికి అవసరమైన సరుకులు, బట్టలు అంటూ అన్నీ సిద్ధం చేసుకుని బయలుదేరింది కామాక్షి. పరాంకుశం దగ్గరుండి ఆదేశ్ స్నేహితుడు వెళ్తుంటే అతనితో అన్ని జాగ్రత్తలు చెప్పి కామాక్షిని వీడలేక వెడుతూ భారమైన హృదయంతో బై బై చెప్పి చెమర్చిన కళ్ళతో ఇల్లు చేరాడు. విమానం ఎక్కిందన్న మాటే గాని కామాక్షి పరిస్థితి కూడా అలాగే ఉంది. పెళ్ళయ్యాక తామిద్దరూ ఇంతవరకు ఒకరిని విడిచి ఒకరు ఉన్నదే లేదు. అలాగే ఆదేశ్ని కూడా ఎప్పుడూ హాస్టల్లోనూ వేసింది లేదు. ఈ వెళ్ళేదేదో ఇద్దరూ కలిసి వెళ్ళుంటే ఇంత బాధ ఉండేది కాదు కదా అని దుఃఖం నిండిన కళ్ళతో అనుకుంది కామాక్షి.
ఆ ఎంతలే, నెలలోపే తన భర్త కూడా వచ్చేస్తాళ్లే అన్న ధీమాతో గుండె దిటవు చేసుకుంది కామాక్షి. పరాంకుశం కూడా అలాగే తలపోసి మనోనిబ్బరం తెచ్చుకున్నాడు. అమెరికా చేరి కొడుకింట్లో కాలు పెట్టాక గాని కామాక్షికి అసలు విషయం అర్థం కాలేదు. ఆదేశ్ అమెరికా వచ్చిన ఏడాదికే అక్కడే సెటిల్ అయిన ఓ హిందీ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని, ఆ అమ్మాయి కూడా ఏదో ఉద్యోగం చేస్తుందని, ఇప్పుడు ఆదేశ్కి పుట్టిన ఆరు నెలల కొడుకుని చూసుకోవడానికి ఎవరూ లేరు కాబట్టి తననంత ప్రేమగా రమ్మన్నాడా నేను. కానీ ఆ కోపమంతా, ఏం చేయాలమ్మా, ఇక్కడ నువ్వు లేవు కదా నన్ను చూసుకోవడానికి. నాకైతే మొదటి నుంచి ఇండియా వదిలి ఇక్కడికి రావటమే ఇష్టం లేదు. కానీ నువ్వు నాన్న, చుట్టాలు, బంధువులు, ఫ్రెండ్స్ అంతా కలిసి ఇక్కడికి రావడం అంటే స్వర్గానికి వచ్చినట్టని, అదే గొప్పని, లేకుంటే దేనికి పనికిరాని చవటన్నట్టు మాట్లాడుతుండడంతో నేనే అడిగి మరీ నా కొలీగ్ ఒకరు వెళ్ళనంటే నేను వెళ్తానని వచ్చాను. ఈమె నాకు పరిచయం అయ్యాక ఇంటి మీద, ఇండియా మీద బెంగ తగ్గింది. ఇంటి భోజనం దొరికింది. నాకు తీవ్రంగా జ్వరం వచ్చినప్పుడు తనే చూసుకుంది. అయితే ఇవేమీ తెలియని మీతో మా పెళ్లి గురించి చెబితే అస్సలు ఒప్పుకునేవాళ్ళు కాదు కదా, అందుకే చెప్పలేదు, క్షమించమ్మా అనేసరికి మంచులా కరిగిపోయి చల్లబడిపోయింది కామాక్షి తల్లి మనసు. కోడలికి కొడుక్కి బాక్సులు కట్టివ్వటం, ఇల్లు సర్దుకోవటం, మనవడికి తినిపించటం, వాడిని తయారు చేసి వాడి ముద్దు ముచ్చట్లు చూసుకుంటూ అప్పుడప్పుడు వాళ్ళు బయటకు తీసుకెళ్తే వెళ్ళి రావటం తప్ప మరో వ్యాపకం లేకుండా పోయింది ఆమెకు. అప్పుడప్పుడు కొడుకే ఫోన్ రింగ్ చేసి చేతికిస్తే భర్తతో మాట్లాడడం, జాగ్రత్తలు చెప్పడంతోనే మూడు నెలలు ఇట్టే గడిచిపోయింది. ఇంకొన్ని పనులున్నాయి. బెంగళూరులో నేను కొనబోతున్న విల్లాకి సంబంధించి కొన్ని పనులు నాన్న దగ్గరుండి చూసుకుని వస్తే బాగుంటుంది. కాస్త డబ్బులున్నప్పుడే ఇల్లో స్థలమో కొనుక్కుంటే మంచిది కదా. మావి ప్రైవేట్ జాబ్స్ కాబట్టి తుమ్మితే ఊడిపోతాయి. అప్పుడు కనీసం ఒకటో రెండో ఇళ్ళైనా ఉంటే రెంట్కైనా ఇవ్వచ్చు. మరో జాబ్ వెతుక్కునేలోపు ఆ రెంట్ అయినా వస్తుంది కదా. మేము అక్కడికి వచ్చేసినా సొంత ఇంట్లో ఉండొచ్చు మనమందరం అని ఆదేశ్ చిలవలు పలవలు పలికితే అవును కదా అని ఊరుకుంది కామాక్షి భర్తతో వీడియో కాల్స్తోనే సరిపెట్టుకుని. ఇప్పుడిక ఆరు నెలలు గడిచిపోయింది. నెల నుంచి భర్తతో ఫోన్లో కూడా మాట్లాడలేదు కామాక్షి. అదేమంటే నాన్న హైదరాబాద్ బెంగళూరు అంటూ తిరుగుతున్నారు బిజీగా, జర్నీలో ఎలా మాట్లాడతారు, ఇంకా నువ్వు ఇండియా వెళ్ళాలి కదా, తీసుకెళ్లే వస్తువులు షాపింగ్ చేద్దాం రమ్మని, నువ్వు వెళ్ళిపోతే మాకు చేసుకోవటం రాదు కనుక కొన్ని పొడులు పచ్చళ్ళు చేసి ఇవ్వమని తొందర పెడుతుంటే ఆ పనుల్లో పడి ఏమనలేకపోయింది. ఆ రాత్రి కామాక్షికి నిద్ర పట్టలేదు. నువ్వు ధైర్యంగా ఉండు కామాక్షి, ఇంకెంత నెలలో నేను రాలేకపోతే నువ్వు వచ్చేద్దు గాని మరోసారి ఇద్దరం కలిసే వెళ్దాం అంటూ తనకు ధైర్యం చెప్పిన భర్త గొంతులో నీరసం వణుకు గుర్తొచ్చి అస్సలుండలేక వారానికల్లా బయలుదేరేసింది కామాక్షి. మరో పది రోజులు సమయం ఉందన్నా వినకుండా.
ఫ్లైట్ ఎక్కించే ముందు, అమ్మా నాన్ననెందుకు ఇబ్బంది పెట్టడమని మామయ్యకు ఫోన్ చేశా, నిన్ను పికప్ చేసుకుని ఇంట్లో వదిలిపెడతాడు, నీకోసం ఇద్దరు పనివాళ్ళని కూడా మాట్లాడమని చెప్పా, ధైర్యంగా ఉండు, మరో ఆరు నెలలకి మళ్ళీ వచ్చేయి, నేనేం చేసినా మనందరి బాగు కోసం చేశా, అర్థం చేసుకో అంటున్న ఆదేశ్ కళ్ళు చెమర్చడం చూసి తండ్రిని ఇక్కడికి తీసుకురాలేదనే బెంగతో అనుకుంది కామాక్షి. తీరా ఇండియా చేరి ఇంటికెళ్ళాక హాల్లో పెద్ద ఫ్రేము కట్టిన ఫోటోలో నుదుట బొట్టు, గంధపు మాలతో అలంకరించిన పరాంకుశం రూపాన్ని చూసి అది కలో నిజమో అర్థం కాక వణుకుతున్న కాళ్లతో చేష్టలుడిగి కూలబడిపోయింది. ఎవరి మీద కోప్పడాలో మనసుకు, ఏడవాలన్న సంగతి కళ్లకు కూడా తోచనట్టు కూర్చుండిపోయింది కామాక్షి. బెంగళూరు నుంచి వస్తుంటే కారుకు యాక్సిడెంట్ అయి స్పాట్లోనే పోతే నీ కొడుక్కి ఫోన్ చేశా. కాసేపు బాధపడి ఇక్కడ భారీ వర్షాలు, ఫ్లైట్స్ రావటం లేదు, పైగా అమ్మ అసలే నాన్న మీద బెంగతో ఉంది, ఇది విని తట్టుకోలేదు, నెమ్మదిగా చెప్తా, కానీ ఏ కొరత లేకుండా మీరే నాన్న అంతిమ సంస్కారాలు ముగించేయండి మామయ్య, డబ్బులు మీ అకౌంట్లో వేస్తా అన్నాడు ఆదేశ్ చెప్పాడు కామాక్షి తమ్ముడు. నిజమే, విషయం తెలిసి వెంటనే తను వచ్చేస్తే అక్కడ వాడి భార్య పిల్లాన్ని తన మీద వదిలి ఆరోగ్యం బాగాలేని తన తల్లిని చూసుకోవడానికి వెళ్ళిపోతుంది కదా. మరి వాడి కొడుకుని వాణ్ణి తను చూసుకోకపోతే ఆఫీసులో ప్రమోషన్లు, కాంప్లిమెంట్లు, పూర్తి చేయాల్సిన ప్రాజెక్టులు ఆగిపోతాయి కదా. అంత పెద్ద విషయాల ముందు ఇంత చిన్న విషయాన్ని దాచాడన్నమాట. కామాక్షి పెదవులపై పేలవమైన నవ్వొకటి మెరిసి మాయమైంది. తన దగ్గరికి రమ్మన్న తమ్ముణ్ణి సున్నితంగా తిరస్కరించి ఇల్లు అమ్మేసిన డబ్బులతో తననేదైనా వృద్ధాశ్రమంలో చేర్చమంది కామాక్షి. అన్ని వసతులతో ఈ మధ్యే పెట్టారంటూ తమ్ముడు చేర్చిన ఆశ్రమంలో తనకంటే ముందే చేరి ఉన్న బావగారు తోడికోడలే కాక తనకు తెలిసిన చాలామంది విదేశీ మోజుతో పిల్లల్ని పెంచిన తల్లిదండ్రులెందరో తనను ఆహ్వానిస్తూ అక్కడ కనిపించారు. అప్పుడు అనుకుంది కామాక్షి, స్వభావరీత్యా పిల్లలే తమ తోటివారి ప్రభావానికి గురై వెళ్ళిపోతే గ్రహచారం, తామే మోజుకొద్దీ దూరం చేసుకుంటే స్వయంకృతం అవుతుందని, తనలాంటి వాళ్లకు అదో గుణపాఠమని, అమెరికా యోగం కాదు ఈర్ష్యతో పుట్టే అంటు రోగమనిను. ఎప్పుడైనా కథల్లో గమనించవలసినది కథల్లోని పాత్రల్లాగే అందరూ ఉంటారని ఉద్దేశం కాదు, ఈ పాత్రల్లాంటి మనస్తత్వాలతో చాలామంది ఉంటారు అని సమాజానికి తెలియజేయటమే రచయితల ముఖ్యోద్దేశం. ఇటువంటి కథలను చదివినప్పుడు కొందరిలోనైనా మార్పు కలుగుతుందని, కుటుంబ సంబంధాలు మెరుగుపడాలన్నదే రచయిత అసలు ఉద్దేశంగా గ్రహించి ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు, బంధువులకు వీడియో లింక్ని షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.